Hello everyone, welcome to Vihangam. ఇవాళ Phuket లో మేము స్టే చేసిన చామ్ రిసార్ట్ టూర్ చేయబోతున్నాను. ఈ రిసార్ట్ పటాంగ్ బీచ్ దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసమని మొత్తం అంతా డెకరేట్ చేస్తున్నారు. ఇది రిసెప్షన్ ఏరియా. ఇప్పుడు మనం హోటల్ రూమ్కి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక లివింగ్ రూమ్ కూడా ఇచ్చారు బెడ్రూమ్తో పాటు. ఇంకా బెడ్రూమ్లోంచి వ్యూ చాలా బాగుంది. ఒకవైపు హిల్ వ్యూ, ఒకవైపు బీచ్ వ్యూతో చాలా బాగుంది రూమ్ కూడా. ఇంకా లివింగ్ ఏరియాలో ఒక ఎక్స్ట్రా బెడ్ వేసి ఉంచారనమాట. ఇది రిసార్ట్లో బాల్కనీ వ్యూ, ఇది కూడా బీచ్ వ్యూతో ఉంది. ఇంకా మనం అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏరియాకి వచ్చేసాం అనమాట. అదే మన డైనింగ్ ఏరియా. చూడ్డానికి చాలా బాగుంది. తినడానికి ఏమేమి ఉన్నాయో లోపలికి వెళ్ళి ఒకసారి ఒక లుక్ వేసేద్దాం. ఇంకా మళ్ళీ నా వేట మొదలు పెట్టేశాను. మొదటగా ప్యాన్ కేక్స్తో స్టార్ట్ అయింది. ఇంకా పక్కనే chicken, pork, ham, boiled vegetables, noodles, ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. బట్ అవి ఏవి మన ఐటమ్స్ కాదు. సో ఒకసారి అన్నీ స్మెల్ చూసేసి ఫైనల్లీ ఇక్కడ ఏదో ఒక ఇంట్రెస్టింగ్ మెటీరియల్ కనిపించింది. తీరా చూస్తే అది కూడా చికెన్ ఫ్రైడ్ రైస్ అంట. సో ఇది కాదని చెప్పేసి ఇంకా ఇండియన్ ఫుడ్ కనిపించేసింది ఫైనల్లీ. ఇక్కడ ఏదో వెరైటీగా ఉంది. దీనికి వీళ్ళు ఏదో పేరు కూడా పెట్టారు. అయినా ఇండియన్స్ అంటే ఈ వెజల్స్ వాడాలని వీళ్ళకి ఎవరైనా చెప్పారేమో, అన్ని చోట్ల ఇవి వాడుతున్నారు. ఇదేదో డిఫరెంట్ ఐటెం పెట్టారు ఇక్కడ. మొత్తానికి మా వాడికి ఏదో దొరికినట్టుంది, చాలా శ్రద్ధగా తింటున్నాడు. నేనైతే లోపల ఉన్న చికెన్ ఫ్రైడ్ రైస్ చూసి టెంప్ట్ అయ్యి చికెన్ లేకుండా ఫ్రైడ్ రైస్ కావాలని అడిగా. ఈ థాయ్ పిల్లడు ఏదో అరాచకం చేశాడు, వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ తెచ్చాడు. బీభత్సంగా ఉంది, తినక తప్పట్లేదు. ఇంకా ఏమన్నా మిగిలిన్నాయా అని మళ్ళీ ఒక రౌండ్ వేసుకుంటూ తిరుగుతున్నా. ఇంకా ఇక్కడ ఏదో కలర్ఫుల్గా కొన్ని ఐటమ్స్ కనిపిస్తున్నాయి, ఏంటా అని ఒక లుక్ వేద్దాం అన్నట్టు వెళ్ళాను. ఇవి నాన్ వెజ్తో కలిపి బాయిల్ చేస్తున్న నూడిల్స్ అంట. సో ఇది కూడా మనం స్కిప్ చేసేసి పక్కకి వెళ్ళిపోయాం. పక్కనే ఇంకొక అబ్బాయి ఆమ్లెట్లు వేస్తున్నాడు. అవి చూస్తే ఆమ్లెట్లు వేయడానికి ఇన్ని ఆయుధాలను వాడాలా అనిపించింది అబ్బాయి పడుతున్న పాటలు చూస్తుంటే. ఫైనల్లీ నా ప్లేట్లోకి వీళ్ళు పూరి అని పేరు పెట్టిన ఒక ఐటెం వచ్చింది. దీని షేప్ చూస్తుంటే అర్జెంటుగా కిచెన్లోకి వెళ్ళి చపాతీ కర్ర తీసుకోవాలనిపించింది. ఎవరిని కొట్టడానికి కాదులేండి, పూరి షేప్లో రుద్దడం కోసం. ఇలా మన బ్రేక్ఫాస్ట్ సెక్షన్ ముగించేసాం.
ఈ
బ్రేక్ఫాస్ట్ని బాగా తిన్న వాళ్ళ కోసం అనుకుంటా ఇక్కడ ఒక జిమ్ కూడా ఉంది. అయితే మనకి ఇక్కడ పని లేదులేండి, మనం ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్ళిపోదాం. ఈ రిసార్ట్ టాప్ ఫ్లోర్లో ఒక ఇన్ఫినిటీ పూల్ ఉంది.
ఈ పూల్ ఒక సైడ్ ఏమో బీచ్ కనిపిస్తుంది, ఇంకొక సైడ్ హిల్ వ్యూతో ఉంది. వ్యూ చాలా బాగుంది. ఇక్కడ కాసేపు కూర్చొని చైర్లో రిలాక్స్ అవ్వడానికి కూడా చాలా కంఫర్టబుల్గా చాలా ప్లెజెంట్గా ఉంది అట్మాస్ఫియర్ కూడా ఇక్కడ. Thailand trip లో ఇదే మా లాస్ట్ డే అనమాట. ఇంకెక్కడికి తిరిగే ఓపిక లేక మేము ఇక్కడ రిలాక్స్ అవుదామని పైకి వచ్చాం. నాకు ఇక్కడ ఓ డౌట్ వచ్చింది, ఇంత టెర్రస్ పైన ఇంత పెద్ద పెద్ద చెట్లను అసలు ఎలా పెంచారా అనేసి. కాసేపు అలా రిలాక్స్ అవుదాం అనుకుంటే మావాడు వాడితో పాటు నన్ను కూడా స్విమ్మింగ్ పూల్లోకి దించేశాడు.
Yup, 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 yup.
నేను ఇలా ఈ వ్యూస్ చూసుకుంటూ ఈ చైర్లో కాసేపు రిలాక్స్ అవుతూ కాసేపు వీడియోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తుంటే మా వాడు ఆ స్విమ్మింగ్ పూల్లో దిగిన మిగతా ఫారెన్ పిల్లలతో పోటీకి స్విమ్మింగ్ చేస్తున్నట్టున్నాడు. ఇలా Phuket లో మా లాస్ట్ డే గడిచిందనమాట. Bye bye, see you in the next video. Thank you for watching.